అలాగే నీతి, నిజాయితీ, నిబద్ధతగా పనిచేసిన జన సైనికులకు, తెలుగు తెలుగు కార్యకర్తలకు చాలా నా పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే చాలా తక్కువ విషయం కాదు మీరు చేసింది. క్లస్టర్లు పనిచేశారు, జనసేన నాయకులు పనిచేశారు, తెలుగుదేశం నాయకులు పనిచేశారు, అందరూ సమిష్టిగా మనం పనిచేయటం అయితే జరిగింది. అయితే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రిలో NDA కూటమి కలిసి ప్రయాణం చేస్తున్న రోజే జగన్ రెడ్డి పతనం అయిపోయిందని మనం ఒకసారి నిర్ణయించుకోవాలి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు, ఆయన యొక్క సీనియారిటీ, ఆయన యొక్క అనుభవంతో, అలాగే మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతో యువ నాయకత్వం అంతా కూడా ఈ వైసీపీ నాయకులు కలవకూడదన్న ఒక ఆలోచనతో అబ్బే జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్ళదు, ఓటు ట్రాన్స్ఫర్ అవ్వదని చెప్పి చాలా దుష్ప్రచారాలు చేస్తూ విడగొట్టడానికి చాలా ప్రయత్నాలు చేయడం అయితే జరిగింది. కానీ వాళ్ళు ఎంత ప్రచారం చేస్తే అంత బలంగా తెలుగుదేశం జనసేన కార్యకర్తలు ఫెవికాల్ బంధంలో కలిసిపోవడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా కలిసిపోయి ముఖ్యంగా ఈ ఎలక్షన్ అయితే యువతే బలంగా పనిచేసిందని చెప్పాలా. యువతగా పెద్దల అనుభవం తీసుకుని యువత అంటే తెలుగుదేశం కార్యకర్తలు అవ్వచ్చు, అది జనసేన సైనికులు అవ్వచ్చు, అలాగే బీజేపీ కార్యకర్తలు కూడా అవ్వచ్చు, అందరూ కూడా యువత చాలా బలంగా పనిచేసింది. యువత తలుచుకుంటే కొండలైనా పిండి అయిపోతాయి, జగ్గిరెడ్డి అయినా ఇంటికి వెళ్ళిపోతాడు, జగన్ రెడ్డి అయినా ఇంటికి వెళ్ళిపోతాడని చెప్పి తెలియజేసి మీ అందరికీ కూడా తెలియజేశారు. అంత అద్భుతంగా పనిచేయడం జరిగింది. చాలా బాగా పనిచేశారు నాయకులందరూ. పనిచేయడం ఒకటైతే అందరూ కూడా విలువలతో నిజాయితీగా మూడు రోజులు ఎక్కడా కూడా ఒక రూపాయి ఆశించకుండా సొంత పెట్రోల్ కొట్టించుకుని రాత్రులను పగలన్నా కష్టపడ్డా కష్టం మీరే అని చెప్పాలి. అద్భుతంగా చేసి పనిచేశారు. ఎందుకంటే ప్రతి కార్యకర్త ప్రతి ఇంటికి వెళ్ళి తలుపు తట్టారు మీరు. ప్రతి ఇంటికి తలుపు తట్టి ప్రతి ఇంటిని కలుసుకుని ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ లేదు. ఎందుకంటే గత నలభై సంవత్సరాలుగా నేను ఎలక్షన్ వర్క్లో అయితే తిరుగుతూ ఉండేవాడిని. ఎప్పుడు వెళ్ళినా మేము గ్రామాల్లోకి వెళ్ళేవాడిని, జరుగుతున్నప్పుడు అబ్బాయి ఇది ఎలా అయిందండి, ఇది ఎలా అయింది, అద్భుతంగా పనిచేశారని చెప్పారు. నాకు చాలా తృప్తి అయింది మీ వర్క్ అయితే.
మూడు రోజులు కూడా రాత్రులనక పగలనక మీరు కష్టపడి మీరు చేసిన సేవ అయితే చాలా అద్భుతమైన చెప్పాలి. ఒక జన సైనికులు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, బీజేపీ నాయకులు కానీ, అలాగే మిత్రులు, అలాగే మా సంజీవ్ టీం కూడా వచ్చింది బయట నుంచి, వారి టీం కానీ చాలా బాగా పనిచేశారు, అద్భుతంగా పనిచేశారు. ఈ ఎలక్షన్లో ఆ స్థాయిలో మనం మీరు వర్క్ చేసిన మూలనే కొంతవరకు మెజార్టీ కూడా మీ వల్ల కొంత పెరిగిందనే చెప్పుకోవాలి. ప్రతి సఫిషియెంట్గా అందరికీ మీరు న్యాయం చేశారు, చాలా అద్భుతంగా చేశారు. మీ సేవలు మరువలేని. మన కొత్తపేట నియోజకవర్గం కూడా నం భూతో నం భవిష్యత్తు అన్నట్లుగా గతంలో ఎప్పుడు ఈ మెజార్టీ రాలేదు, భవిష్యత్తులో కూడా ఈ మెజార్టీ దాటం అంటే చాలా కష్టం. అంత అద్భుతమైన మెజార్టీ మనం తెచ్చుకున్నాం. అదేవిధంగా మీరు ఈరోజు కలిసి మనం అందరం ప్రయాణం చేస్తున్నాం. ఒక కుటుంబంగా మనం మారాం. ఇదే కుటుంబంగా ముందుకెళ్ళాలా. ప్రతి గ్రామంలో కూడా సమిష్టిగా కలిసి వెళ్ళాలి తప్ప చిన్న చిన్న ఏం పెట్టుకోకుండా మనం ఇంకా చాలా కాలం భవిష్యత్తులో మనందరం కలిసి వెళ్ళాలని తెలియజేస్తూ పెద్దలు అందరూ చెప్పారు. అలాగే ముఖ్యంగా నాకు కూడా అబ్బురిపరిచింది ఏంటంటే హైదరాబాద్ టీం. ఈ హైదరాబాద్ టీం వారైతే నిజంగా మనం రెండు రోజులు కష్టపడ్డాం, మేము అలా పది రోజులు వర్క్ చేశారు. నిజంగా రాత్రులుగా పగలనగా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానించి రాత్రులు తెల్లార్లు పడుకోకుండా బస్సులు ఎక్కించి వాళ్ళు చేసిన సేవ అయితే మరువలేనిది. సుమారు నూట ఇరవై బస్సులు సుమారు వీళ్ళు చేసినందుకు వీరికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. వీళ్ళు చేసిన కృషి చిన్నదని కాదని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు ఎలా చేశారు అబ్బా అనిపించింది. హైదరాబాద్ సిటీ అంటే చిన్న విషయం కాదు. ఎక్కడెక్కడ వాళ్ళందరినీ కలుపుకుని తీసుకొచ్చి బస్సులు ఎక్కించడం అంటే చిన్న విషయం కాదు. ఒకడు ఒక గంట లేట్గా వస్తాడు, ఒక ఒక బస్సు ఫిల్ చేయాలంటేనే కష్టం. వీళ్ళు తెల్లార్లు కూడా భోజనాలు చేయకుండా చేసిన మనుషులు కూడా మన వాళ్ళు చెప్పారు, రాత్రి మూడైంది రెండు అయింది, పాపం నిద్రలేదు, మళ్ళీ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ నాలుగు రోజులు వర్క్ చేయడం వీళ్ళు చాలా అద్భుతమైన వర్క్ చేశారు. మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అలాగే మీరు చేసిన సేవను మర్చిపోలేము. ఎప్పుడు కూడా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సత్యానందరావు గారు కానీ, సోదరులు కానీ, మా మేము కానీ, మా కుటుంబం తరపున అలాగే మేమందరం కూడా మీకు రుణపడి ఉంటాం, ఎప్పుడు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.